ఏనాడైనా నువ్వు నీ ముక్కుకు ఆహారం పెట్టినవా? ఏనాడైనా నీ కంటికి నువ్వు ఆహారం పెట్టినవా? ఏనాడైనా నువ్వు నీ చెవులకు ఆహారం పెట్టినవా? ఏనాడైనా నీ కాళ్ళకు ఆహారం పెట్టినవా? ఏనాడైనా నీ చేతులకు నువ్వు ఆహారం పెట్టినవా? చెప్పు, పెట్టారా మీరు? పెట్టకుండా ఎట్లా పనిచేస్తున్నాయి? పెట్టకపోయినా ఎట్లా పనిచేస్తున్నాయి అంటున్నా. సరిగా ఈ చెవి వినపడట్లేదు అని డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన ఏమంటాడు తెలుసా? ఇన్ని ట్యాబ్లెట్ ఇచ్చి ఈ ట్యాబ్లెట్ మొత్తం కడుపులోనే వేయి అంటాడు. ఏం డాక్టర్ అయ్యా నువ్వు చెవు బాగలేదని అంటే కడుపులో ఏమంటావు అని అంటే ఎట్టుంటుంది? మనకు అది అర్థమవుతుంది. ఆ కడుపులో వేస్తే చెవు బాగవుతుంది, కడుపులో వేస్తే చెవు ఎట్ట బాగవుతుందిరా? బాగవుతుంది, అవుతుందా లేదా? ఇంకేమంటాడు? చెవు బాగాలేదు లేదంటే కంట్లో ఏదైనా సంథింగ్ సమస్య అని అంటే పడుకో, పిర్ర మీద చూసి ఇంజక్షన్ వేస్తా అంటాడు. ఈడేం డాక్టర్ రా అంటావు నువ్వు? రే బాగలేదు చెవు రా, ఏడ ఇంజక్షన్ వేస్తున్నావు నువ్వు అంటే. కూర్చోండి, అందరు కూర్చోండి. కొంచెం నిద్రమత్తు వదలాలి అని చెప్పేసి నించోబెట్టాను. రెండోది, నాకు తెలిసి మీ అందరి హృదయాలు, మీ మనస్సాక్షి మిమ్మల్ని గద్దించింది అనేటువంటి విషయం మీకు అర్థమైతే ఇక్కడికి వచ్చి చెప్పుకోవటానికి కొంతమంది ఇబ్బంది పడవచ్చు, చెప్పుకోకపోయినా పర్లేదు. మీలో మీరు దేవునితో ఒక నిబంధన చేసుకోండి. ఈ రాత్రి ఈ ఈ సాయంత్రం బలమైనటువంటి నిబంధన చేసుకోండి. ఎట్లుండాలంటే, నాలో ఒక రూతు కనపడాలి అని స్త్రీలు అనుకోవాలి. ఒక అన్న, కొత్త నిబంధనలో ఒక అన్న స్త్రీ తెలుసా, ఆవిడ కనపడాలి అని అనుకోవాలి. సుమెయోను అనేటటువంటి ప్రవక్త కనపడాలని పురుషుడు అనుకోవాలి. నీతి అంటే ఇది అని చూపించి చచ్చిపోవాలంతే. అంత బలంగా ఉండాలి అని చెప్పేసి ఒకటి ఫిక్స్ చేసుకోండి. ఇందాక నేను ఒక సీక్రెట్ నేను చెప్పను అని అన్నాను కదా, అది ఎందుకో చెప్పాలనిపిస్తుంది విషయం. నేను నాకు అర్థమైనటువంటి విషయం ఏంటంటే, మీ అంతటా మీరు ఇప్పటి వరకు ఎన్ని లోపాలతో ఉన్నారు, ఈ లోపాలు పోయి దేవుని కొరకు పని చేయాలి, ఆరాటపడాలి, కష్టపడాలి అని అంటే మనం ఎవ్వరము చేయలేము, ఎవ్వరము చేయలేము. మన ద్వారా దేవుడు చేస్తాడు. మనలో నుండి మన ద్వారా దేవుడు మన ద్వారా చేయిస్తాడు. క్రెడిట్ మనది కాదు, చేసేది మనం కాదు. మరి దేవుడు మన ద్వారా చేయాలి అని అంటే మనమేం చేయాలి? ఉట్టినే పోయి కూర్చుంటే ఓ ఆ నాతో దేవుడు పని చేయట్లేడు బ్రదర్, నన్ను వాడుకోవట్లేడు బ్రదర్ అని చెప్పేసి మీరు తిరుగుతారు. అట్లాంటి కన్నింగ్ ఆలోచనలు మీకు వస్తాయని చెప్పేసి చెప్పొద్దు అనుకున్నాను. కానీ ఇక్కడ నువ్వు చేయాల్సిన, మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే, ఇలాంటి సెమినార్, ప్రతి సెమినార్కి వచ్చామనుకో దేవుడు తన మాట ద్వారా తట్టి లేపుతున్నాడు, పరిగెత్తురా పరిగెత్తురా అని. అవునా కదా? ఇది రెగ్యులర్గా మెయింటైన్ చేయటం ఒకటి. సెకండు, రెగ్యులర్గా బైబిల్ చదవటం, వినటం, చదవటం, వినటం చేస్తే నీ గుండె నిండా దేవుడు జ్వరబడతాడు. నీ గుండెల్లో దేవుడు జ్వరబడ్డ తర్వాత నిన్ను పరిగెత్తిస్తాడు కదా.
ఇప్పుడు ఆలోచించావనుకో, అవన్నీ నేను చేయలేను, నా వల్ల కాదు, కష్టం అబ్బా, వాళ్ళు అట్లా అంటారు, ఇలా రీజన్స్, కారణాలు వందల వందల కొద్దీ ముందు పడతాయి. కానీ ఏ కారణాలు లేకుండా నువ్వు పరిగెత్తాలంటే నీ గుండెల నిండా దేవుడు నిండాలి. దానికి నిలువెత్తు నిదర్శనంగా ఇక్కడ వెనకాల కూర్చున్నాడు చూడు మన సంపత్ అని చెప్పేసి సహోదరుడు, ఆటో డ్రైవరు హైదరాబాద్లో. ఆయన కనుచూపు మేరలో ఏ సంఘమైనా ఏ ఊరైనా కనబడింది అని అనుకో, ఏమన్నా చేసి అక్కడ మీటింగ్ పెట్టించాలి, ఎవరో ఒకరిని తీసుకొచ్చేసి అక్కడ వాక్యం చెప్పించాలి. ఇప్పటి వరకు ఎన్ని వందల మీటింగ్లు పెట్టించుంటావన్నా నీకు ఏమైనా ఐడియా ఉందా? ఇంకా పోతూనే ఉన్నాడు, పోతూనే ఉన్నాడు, పోతూనే ఉన్నాడు. ఇలా తిరుగుతూ వెళ్తున్నప్పుడు ఏదైనా సంఘం కనపడింది అనుకో, ఆ సంఘం దగ్గరికి వెళ్ళి ఆయనతో మాట్లాడి మంచిగా చేసుకొని సంఘ పాస్టర్తో చక్కటి బంధం ఏర్పరచుకొని, నేను ఒక మంచి పాస్టర్ని తీసుకొస్తాను, మీటింగ్ పెడతాం, ఖర్చులు మొత్తం నాయి, మీటింగ్ పెడదాం అని అంటే ఆయన ఏమంటాడు? ఒప్పిస్తాడు. ఎట్లా అట్లా ఒప్పించి ఇంక అక్కడ మీటింగ్ పెడతాడు. వెనకాల ఉన్నటువంటి సహోదరుడు ఎన్ని మీటింగ్లో తన సొంత ఖర్చుతో. ఇప్పుడు ఇంత చెప్పాం కదా, అన్నగారు అక్కగారు మాట్లాడారు కదా, నిజంగా మీ మనసులో ఎవరికైనా కదలికలు వచ్చాయా? ఆయన వచ్చి అన్నం తింటున్నప్పుడు ప్రతి నెల ఫుడ్ నేనే తయారు చేసి పంపిస్తా, ఎవ్వరు అవసరం లేదు, ప్రతి నెల ఫుడ్ నేనే పంపిస్తా, నేను వచ్చినా రాకపోయినా అని చెప్పేసి అన్నాడు ఆయన. ఆ జీలు రావట్లేదు ఎందుకు? మీ గుండెల్లో దేవుడు లేడు, గుండె నిండా దేవుని వాక్యం లేదు కనుకనే ఆ జీలు రావట్లేదు, అది నింపుకోవట్లేరు మీరు. మీ కడుపు కోసం ప్రయాసపడుతున్నారు మీరు, మీ కడుపు కోసం ప్రయాసపడుతున్నారు, దానికోసం ఆలోచిస్తున్నారు మీరు. మీ గుండెల్లో వాక్యం నిండితే ఇలాంటి ఫోర్స్ వచ్చినప్పుడు తన్నుకుంటూ బయటకు వస్తుంది, మాట కానీ పని కానీ తన్నుకుంటూ బయటకు వస్తుంది. నిన్ను గుంజుకొని ఈడ్చుకొని. ఒకప్పుడు భయంతో వణికినటువంటి వాడే ప్రాణానికి ఎదురు నిలబడ్డాడు, సావుకు ఎదురు నిలబడ్డాడు మొదటి శతాబ్దం కాలంలో. అలా ఎలా సాధ్యపడింది ఏదైనా అది నీ వల్ల కాని పని. నీ తన గుండెల్లో, మన గుండెల్లో దేవుని వాక్యాన్ని నింపుకుంటే ఆ వాక్యం నిన్ను తీసుకెళ్ళిపోతుంది, ఎంత దూరమైన ఏడికైనా తీసుకెళ్తుంది. అందరూ ఒకే స్వభావం కలిగినటువంటి మనుషులే మనం. నేను చేయగలుగుతున్నది నువ్వెందుకు చేయలేవు? సంథింగ్ ఏదో లోపం ఉంది, దాన్ని సరి చేసుకో, నువ్వు కూడా అలా నిలబడతావు. ఎవరు ఎవరికి గొప్ప కాదు, ఎక్కువ కాదు, మనుషులందరూ సమానమే అని వాస్తవం గుర్తించుకుంటే ఆయన చేయగలుగుతున్నది నువ్వెందుకు చేయట్లేవు, నువ్వు చేయగలుగుతున్నది నేనెందుకు చేయట్లేను, చేస్తాం. అర్థమవుతుందా? దీనికి ఒక అద్భుతమైనటువంటి నియమం, దేవుడు సృష్టిలో పెట్టినటువంటి నియమం విప్పి చెప్తే కానీ మనకు అర్థం కాదు. కొంతమంది ఆటోమేటిక్గానే ఈ విధమైనటువంటి వివరణ తెలియకుండానే అర్థం చేసుకుంటారు కొంతమంది, కొంతమందికి విప్పి చెప్పాలి. ఇప్పటివరకు పనిచేస్తున్నటువంటి వాళ్ళకి ఈ మర్మం తెలుసు, అంటే ఈ మర్మం ఈ విధానంలో తెలియదు, కానీ దేవుడు నింపుకుంటే చాలా అన్నీ సాగుతూనే ఉంటాయి. దేవుడిని హృదయంలో నింపుకుంటే దేవుని వాక్యాన్ని దేవుడే నడిపించుకుంటూ వెళ్ళిపోతుంటాడు. కానీ ఒక మంచి లాజిక్ చెప్తాను. మన చేతులు పని చేయాలి, మన కాళ్ళు పని చేయాలి, మన నోరు పని చేయాలి, మన ముక్కు పని చేయాలి, మన కళ్ళు పని చేయాలి, మన చెవులు చేయాలా వద్దా? అవన్నీ పని చేయాలంటే నువ్వేం చేయాలి?
ఆలోచించి సమాధానం చెప్పే ప్రయత్నం చేయండి, ఆలోచన చేయండి. నేను మామూలుగానే జనరల్గానే అడుగుతున్నా. చెవు ఏం పని చేస్తుంది కదా? ముక్కు ఏం పని చేస్తుంది కదా? కన్నులు ఏం పని చేస్తాయి? చేతులు ఏం పని చేస్తాయి? కాళ్ళు ఏం పని చేస్తాయి? ఈ పనులన్నీ అవి చేసుకోవాలంటే మనం ఏం చేయాలి కదా? ఇప్పుడు చెవులు పని చేయాలి కాబట్టి చెవులో బిర్యానీ పెడతాం, పోషించాలి కదా దాన్ని, అవునా కదా? సెల్లు పని చేయాలంటే సెల్లుకు ఛార్జింగ్ పెడతాం. మరి చెవు పని చేయాలంటే చెవులో కూడా బిర్యానీ పెట్టాలి. ముక్కు పని చేయాలంటే ముక్కులో బిర్యానీ నూకాలి, అంతేనా? కళ్ళు పని చేయాలంటే కళ్ళులో ఏం పెట్టాలి? జ్యూసో లేకపోతే ఆ అన్నం రైస్ని మిక్సర్లో పెట్టి సర్రని తిప్పి దాన్నైనా పోయాలి. మరి పని చేయాలంటే ఏం చేయాలి? ఆహారం వాటికి పెట్టాలా వద్దా? ఏనాడైనా నువ్వు నీ ముక్కుకు ఆహారం పెట్టినవా? ఏనాడైనా నీ కంటికి నువ్వు ఆహారం పెట్టినవా? ఏనాడైనా నువ్వు నీ చెవులకు ఆహారం పెట్టినవా? ఏనాడైనా నీ కాళ్ళకు ఆహారం పెట్టినవా? ఏనాడైనా నీ చేతులకు నువ్వు ఆహారం పెట్టినవా? చెప్పు, పెట్టారా మీరు? పెట్టకున్నా ఎట్లా పని చేస్తున్నాయి? పెట్టకపోయినా ఎట్లా పని చేస్తున్నాయి అంటున్నా. అవి ఎట్లా పని చేస్తున్నాయి అంటే, అవన్నీ పని చేయాలంటే, అవన్నీ పని చేయాలంటే, ఇవన్నీ పని చేయాలంటే మనం దీని పని చేయాలి. సమజవుతుందా? మనం దీని పని చేస్తే ఇది మన పని అని మొత్తం చేస్తుంది. ఒక అద్భుతమైన సిస్టమ్ ఉందా లేదా? మనం భోజనం కేవలం కడుపుకు మాత్రమే పెడుతున్నాం, కానీ అది అక్కడి నుంచి చేతులకు కావాల్సింది చేతులకు, కళ్ళకు కావాల్సింది కళ్ళకు, ముక్కుకు కావాల్సింది ముక్కుకు, చెవులకు కావాల్సింది చెవులకు, అన్ని అవయవాలకు సరఫరా చేస్తుంది అక్కడి నుంచి. ఆ సిస్టమ్ ఉంది అని తెలుసా లేదా నీకు? అందుకోసమే ఈ దేవుడు ఏమంటాడు తెలుసా? నువ్వు నా పని చేయరా బిడ్డ, నేను నీ పని చేస్తా. ఈ కడుపు అంటున్నాడు ఈ దేవుడు అంటున్నాడు, అంటున్నాడా లేదా? ఇదే మాట మన దేవుడు కూడా అన్నాడు అనుకుంటా. కాకపోతే ఆ సిస్టమ్ తెలియదు మనకు, ఈ సిస్టమ్ తెలుసు, అవునా కదా? అందుకోసమే దీనికోసం ప్రయాసపడే ప్రయాసను అంతా ఇంత ప్రయాసపడం. ఆ ప్రయాసకు వన్ వర్డ్లో చెప్పడానికి మంచి సామెత కూడా పుట్టించుకున్నాం. ఏంటిది? కోటి ఫర్ కూటి. ఎన్ని? ఇంత ప్రయాసపడుతున్నావు ఎవరి కోసం? అందుకోసమే దేవుడు అన్నాడు, ఒరే నేను కాదురా నీ దేవుడిని, నీ కడుపురా నీ దేవుడు అనే మాట దేవుడు ఎందుకు మాట్లాడాడు? అవునా కదా? ముక్కు పని చేయాలంటే భోజనం కడుపుకే పెట్టాలి, కంటి పని చేయాలంటే భోజనం కడుపుకే పెట్టాలి, చెవి పని చేయాలంటే భోజనం కడుపుకే పెట్టాలి అనే సిస్టమ్ నీకు అర్థమైతే నీ సరౌండింగ్ మొత్తం బాగుండాలంటే నువ్వు దేవుని పని చేయాలి. ఇంట్లో భార్య బాలే, చెయ్యి దేవుని పని, దేవుని పనిలో ఉండు, దేవుని పనిలో ఉండు, దేవుని కోసం ఉండు. ఇంట్లో వాతావరణం బాగాలేదు, పని చేయి, దేవుని పని చేయి. భార్యను సరి చేయడానికి ట్రై చేయకు, వాటి కోసం పరిగెట్టకు. సరి ఎవరు నీ వల్ల కాదు, నువ్వు చేయలేవు, చేయాల్సింది దేవుడు చేస్తాడు, నువ్వు ఆయన పనిలో ఉండవు. ఆర్థికంగా భయంకరమైన నష్టం, భయంకరమైనటువంటి ఇబ్బంది అని అంటావా? అయితే చేయి దేవుని పని, దేవుని వైపు తిరుగు, నువ్వు నా పని చేయి, చేస్తా. ఎట్లా చేస్తా? ఎట్లా చేస్తాడు దేవుడు అని అంటే, మరి కడుపులో భోజనం పెడుతుంటే కంటికి బలం ఎలా వస్తుంది?
కడుపులో భోజనం పడుతుంటే కాళ్ళకు బలం ఎలా వస్తుంది? ఒక సిస్టమ్ ఈ దేహములో పెట్టినటువంటి ఎగ్జాక్ట్ సిస్టమే సృష్టిలో పెట్టాడు దేవుడు. కాకపోతే సృష్టిలో నీకు కనబడట్లేదు, ఇందులో కనబడుతుంది అంతే. అవునా కదా? ప్రతి ఫిజికల్ థింగ్స్, ప్రతి భౌతికమైనటువంటి ప్రతిదీ కూడా దేవుని పాఠమే నేర్పిస్తుంది. ఛాయ, ఇదంతా ఛాయ, ప్రతిదీ ఛాయ. దీని ద్వారా కూడా నువ్వు తెలు తెలుసుకోవాల్సినటువంటి వాస్తవం అది. ఎంత అద్భుతమైనటువంటి విషయం ఇది, అవునా కదా? నిజమేనా కదా? కళ్ళు పని చేయాలంటే కంట్లు కంట్లో బిర్యానీ పెట్టంగా, చెవులు పని చేయాలంటే చెవులు భోజనం పెట్టంగా, ఎక్కడ పెడతాం? అదేవిధంగా మనం ఈ లోకంలో ఉన్నటువంటి సిస్టమ్ తెలుసుకోవాలి. అదేంటి అని అంటే, నీ చుట్టుపక్కల అందరు బాగవ్వాలి అని అంటే నువ్వు చూడాల్సింది, చేయాల్సింది దేవుని పని. దేవుని వైపు మీరు నా తట్టు తిరుగుడి, నేను ఇంక ఆయన ఒక్కసారి మన తట్టు తిరిగితే ఇంకేమైనా ఉంటాయా? ఇంక ఏ సమస్య అయినా మిగులుతుందా చెప్పు? దేవుడే మన పక్షముగా ఉండగా మనకు విరోధి. ఎంత గొప్ప విషయాలు. మరి ఏమైంది? మనలో ఉన్న లోపం ఏంటి? మనం ఎంత తప్పులు చేసి ఏం తప్పులు చేస్తున్నాం తెలుసా? బాగా నీరసంగా ఉంది, కాళ్ళు నడవలేకపోతున్నాను అని అన్నప్పుడు బిర్యానీ దేండి కాళ్ళకే పెడదామని చెప్పేసి చుట్ట చుట్టుతారా కాళ్ళకు? మనం చేస్తే తప్పులే, మనం చేస్తున్న తప్పు బయట సరిగా ఈ చెవి వినబడట్లేదు అని డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన ఏమంటాడు తెలుసా? ఇన్ని ట్యాబ్లెట్ ఇచ్చి ఈ ట్యాబ్లెట్ మొత్తం కడుపులోనే వేయి అంటాడు. ఏం డాక్టర్ అయ్యా నువ్వు, చెవు బాగలేదని అంటే కడుపులో ఏమంటావు అని అంటే ఎట్టుంటుంది? మనకు అది అర్థమవుతుంది. ఆ కడుపులో వేస్తే చెవు బాగా అవుతుంది, కడుపులో వేస్తే చెవు ఎట్ట బాగా అవుతుందిరా? బాగా అవుతుంది, అవుతుందా లేదా? ఇంకేమంటాడు? చెవు బాగాలేదు లేదంటే కంట్లో ఏదైనా సంథింగ్ సమస్య అని అంటే పడుకో, పిర్రమీని చూసి ఇంజక్షన్ వేస్తా అంటాడు. ఈడేం డాక్టర్ రా అని అంటావు నువ్వు? రే బాగులేదు చెవు, ఏడ ఇంజక్షన్ వేస్తున్నారు నువ్వు అని అంటే చెవులు వేస్తాడు ఇంజక్షన్. సిస్టమ్ ఎట్టుందో బాడీకి అది అర్థమైతే ఎంత అద్భుతంగా ఉంటుంది. సృష్టిలో కూడా ఇదే సిస్టమ్ నడుస్తుంది. ఈ సిస్టాన్ని అర్థం చేసుకో. ఏం జరిగినా పరిగెట్టక్కడికి. ఎందుకంటే ఈ సిస్టాన్ని అంతటిని నియమించింది ఆయన, నిర్మించింది ఆయన, నడిపిస్తున్నది కూడా ఆయనే. చరిత్ర, పాత నిబంధన చరిత్ర చదివితే ఇదే అర్థమవుతుంది మనకు. దాని హోల్ కాన్సెప్ట్ ఇదే. అనవసరంగా శపాయిములు వచ్చేసి దోచుకొని పోతారు. ఎవరిని? యోబు గారిని. యోబు గారు ఏమంటాడు? దేవుడే ఇచ్చాడు, దేవుడే తీసుకువెళ్ళాడంట. ఆయనకు అర్థమైన జ్ఞానం చూడు. ఆయన ఏం మాట్లాడు, దేవుడు ఆడ తీసుకెళ్ళింటే తీసుకెళ్ళింది పక్కోడు కదా, ఆ పక్కోడిని చూడు. మనం ఏం చూస్తాం? ఈ పక్కోడినే చూస్తాం. ఇది మన జ్ఞానం. ఎవరైనా ఏదైనా చేశారనుకో, వీడి వల్ల, వాడి వల్ల, వాడు వీడు, వీడు తప్పు, వాడు తప్పు. అసలు తప్పుడు వ్యక్తి నువ్వురా నాయన, సమస్తం నడిపిస్తుంది ఆయన. నువ్వేమైనా ఏది జరిగినా కూడా నేనేమైనా తప్పు చేశానా? దేవా తండ్రి నన్ను క్షమించు అని మోకరించాలి. ఏమన్నా జరగని రెస్పాన్స్, అవునా కదా? ఇదే అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు ఏ రోగం వచ్చినా ఏది బాగలేకపోయినా చేసేది ఏంటో తెలుసా? కడుపులోనే ట్యాబ్లెట్లు. ఏ రోగం వచ్చినా మొత్తం కడుపులోని పోవాల్సిందేగా, భోజనమైనా మందైనా అన్నీ. ఇది ఎంత పర్ఫెక్టో, ఇది ఎంత కరెక్టో, అంతే విధంగా నీ జీవితంలో ఏం జరిగినా కూడా నువ్వు దేవుని వైపే చూడాలి.
ఏమి జరిగినా నువ్వు చూడాల్సింది దేవుని వైపే. ఆయనకి తెలియకుండా నీ జీవితంలో ఏమి జరగదు, ఏమి రాదు, ఏమి పోదు. సమస్తం ఆయనకు తెలుసు. ఎందుకంటే ఆయన పర్మిషన్ లేకుండా యోబు దగ్గరికి సాతానుడు రాగలిగిందా? నువ్వు పర్మిషన్ ఇస్తే అని అంటాడు. అంటే అప్పటి వరకు బిక్కు బిక్కుమంటూ తిరుగుతుంది చుట్టూ, దర్జాగా బ్రతుకుతున్నాడు హాయిగా యోబు గారు. దేవుడు ఎప్పుడైతే పర్మిషన్ ఇచ్చాడో అప్పుడు అటాక్ చేసింది. అప్పుడు అటాక్ చేసింది కదా అని సాతాన్నో, ఆ సాతాను ఎవరినో ప్రేరేపించి అటాక్ చేపిస్తే ఆ ఎవరినో పట్టుకోలేదు ఆయన. మహాజ్ఞాని. ఆయన ఏం చేశాడు తెలుసా? దేవుని వైపు చూశాడు. దేవా నువ్విచ్చావు, నువ్వే తీసుకెళ్ళి, నేను తీసుకెళ్ళాలని ఎట్ట తెలుసు? ఈ మ్యాటర్ అంతా తెలియకపోయినా కూడా ఇదంతటికి కారణం దేవుడు అని గమనించగలిగాడు, గుర్తించగలిగాడు అని అంటే అది జ్ఞానం. అట్టుండాలి మనం. నిజమైన భక్తిపరుడు, నిజంగా దేవుడు నమ్మినటువంటి వాడు ఏం చేస్తాడు తెలుసా? ఇలానే చూస్తాడు. నేనైతే అట్లానే చూస్తా. నా జీవితంలో ఏం జరిగినా కూడా ఇది నా మిస్టేకే. ఆఖరికి నా భార్య నా మాట వినట్లేదని అనుకో, నేనేం ఆలోచిస్తాను తెలుసా? ఇంతకు నేను నా దేవుని మాట వింటున్నానా? నేను ఆయనకు కరెక్ట్గా లోబడితే ఈవిడ నాకు కరెక్ట్ లోబడుతుంది. నేను ఆయనకు లోబడకపోతే ఈవిడ ఎందుకు లోబడుతుంది? దేవుడు చూపించే విధానం అదే. పాత నిబంధన గ్రంథంలో చుట్టుపక్కల శత్రువులందరినీ తొలగించి అక్కడ మిమ్మల్ని నాటుతా అన్నాడు ఇజ్రాయేల్ని తీసుకొచ్చేసి. కానీ అందరినీ తొలగించడు. ఎందుకు ప్రభు తొలగించలేదని అంటే, నువ్వు కరెక్ట్గా ఉంటావో లేదో చూడాలి కానీ ఆయన. నువ్వు కరెక్ట్గా లేవనుకో వాళ్ళని ఉసిగొలుపుతా, వాళ్ళని రేపుతా, వాళ్ళే నీ తాడు తీస్తారు. మరి ఇప్పుడు ఎవరిని ఉసిగొల్పాలే? ఇంట్లో ఉన్న నీ భార్యనో, నీ చుట్టుపక్కల ఉన్నటువంటి వారు ఎవరో ఒకరు ఉసిగొలిపితే నీకు ఇబ్బంది స్టార్ట్ అవుతాయి. ఆ ఇబ్బంది స్టార్ట్ అయినప్పుడు దేవుని వైపు చూడకుండా వాని వైపు చూసావనుకో నువ్వు అజ్ఞానివి. దేవుని వైపు చూసినావనుకో నువ్వు జ్ఞానివి. దేవుడిని కరెక్ట్గా అర్థమైనట్టు, దేవునికి నువ్వు సరైనటువంటి భక్తునివి అన్నట్టు. అవునా కదా? ఇది బైబిల్ నేర్పిస్తున్నటువంటి సత్యం. మనం నేర్చుకుని పాటించాల్సినటువంటి సిస్టమ్, మనం తెలుసుకోవాల్సినటువంటి సిస్టమ్. ఈ సిస్టమ్ ప్రకారంగా మనం బ్రతకాలి.